Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని కురిచేడు రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆదివారం రాత్రి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్ జనసేన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి బొటుకు రమేష్ను మర్యాదపూర్వకంగా కలవటం జరగ్గా లలిత్ సాగర్కు బొటుకు శాలువా కప్పి పూలదండ వేసి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు పాల్గొన్నారు.